హలో ప్రియమైన పెట్టుబడిదారులు, మీతో GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను వివరంగా చూడవచ్చు. ఇప్పుడు కంపెనీ యొక్క కీలకమైన ప్రాథమిక సూచికలను విశ్లేషిద్దాం. Dynatrace INC ticker D T. ఈ సమీక్ష జూలై పది రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Dynatrace INC ఉపవర్గానికి చెందినది. సాఫ్ట్వేర్ అనాలిటిక్స్ పదిహేడు సంస్థలు విశ్లేషణలో పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను సమీక్షిస్తాము. కంపెనీ మొత్తం స్కోర్ పది పాయింట్లలో ఎనిమిది పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు మూడు పాయింట్ ఏడు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని గమనించండి. ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Dynatrace INC కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా Dynatrace INC మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. Dynatrace INC ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గం ధర డైనమిక్స్తో పోలిస్తే రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు శాతం. Company market capitalization Dynatrace I N C విలువ పదహారు డాలర్ల ఎనభై మూడు సెంట్లు బిలియన్లు. ఆరు వందల తొమ్మిది డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ రెండు డాలర్ల అరవై ఒక్క సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ యాభై మూడు బిలియన్ డాలర్లు. స్టాక్ మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Dynatrace I N C market capitalization assessment విషయంలో ఉపవర్గంలో రెండు పాయింట్ ఏడు ఆరు ఐదు శాతం. పుస్తకం విలువ నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు ఒకటి శాతం. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీ సున్నా సున్నా ఏడు ఎనిమిది బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్కు ఆర్థిక బాధ్యతలు మూలధనంలో మూడు శాతం.
కంపెనీ ఆర్థిక బాధ్యతల రేటింగ్ చాలా బాగుంది, రెండు పాయింట్లు. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది. ఉపవర్గం సున్నా కోసం సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి చాలా బాగుంది, రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు నాలుగు వందల ఎనభై నాలుగు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల లాభాలు ఐదు వందల ముప్పై తొమ్మిది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి తొమ్మిది పాయింట్ తొమ్మిది. ఉపవర్గం యొక్క సగటు ముప్పై మూడు పాయింట్ ఐదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క అంచనా మంచిది, ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఒకటి ఏడు బిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి ఒకటి వెయ్యి ఎనిమిది వందల డెబ్బై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక అంచనా మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతం, ఉపవర్గం సగటు మైనస్ పదిహేడు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గ సూచికలతో పోలిస్తే లాభదాయకత అంచనా మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలో సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా పన్నెండు పాయింట్ సున్నా ఒకటి ఒకటి శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే మూడు వందల ముప్పై నాలుగు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం మూడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గానికి ఇది పద్నాలుగు వేల అరవై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం తొంభై మూడు వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు మైనస్ డెబ్బై మూడు ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది, సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు మూడు రెండు ఏడు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గం నాలుగు వందల ఇరవై వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది, సున్నా పాయింట్లు. ఉపవర్గ సగటు మూడు పాయింట్ తొమ్మిది శాతంతో పోలిస్తే విక్రయానికి వాటాలు రెండు పాయింట్ ఒకటి శాతంగా ఉన్నాయి.
సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై శాతం స్థాయిని చూపుతుంది Dynatrace INC. అయితే ఉపవర్గం కోసం ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు సుమారుగా యాభై తొమ్మిది శాతానికి సమానం. కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు యాభై ఆరు రెండు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు అరవై మూడు డాలర్ల ఇరవై ఐదు సెంట్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్లో షేర్లను మూల్యాంకనం చేయడానికి సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. మూల్యాంకనం ఫలితంగా Dynatrace INC స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు యాభై ఆరు డాలర్ల పంతొమ్మిది సెంట్లు చొప్పున కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ మరియు ధర డైనమిక్స్ కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. అకిమ్ ఇండెక్స్ అసెస్మెంట్ పద్ధతిని ఉపయోగించి సంస్థ అంచనా వేయబడింది. లాభం అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఏడు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ నలభై ఐదు పాయింట్ నాలుగు ఒకటి వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో ఆగస్టు సున్నా తొమ్మిది రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎంఎస్టీఆర్ కౌంటర్ వైలింగ్ అమ్మకపు ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్స్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు బేస్ లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.